బిగ్ బాస్ హౌస్లో మరోసారి ఎమోషనల్ సీన్ జరిగింది. రీతు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ మూడు రోజులుగా మాట్లాడుకోవడం మానేశారు అనేది అందరికీ తెలిసిందే. ఈ సైలెన్స్ కి ఎండ్ పెట్టింది ఎవరో తెలుసా? తనుజ. తనుజ తన ఫ్రెండ్ రీతు కోసం ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్తో మాట్లాడింది. రీతు మూడు రోజులుగా చాలా బాధపడుతోందని, పవన్ ఎందుకు మాట్లాడడం లేదో అడిగింది. దీనికి పవన్ కళ్యాణ్ కూడా తన ఫీలింగ్స్ షేర్ చేసుకున్నాడు. ఏదైతే థమ్స్ అప్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో నీకు కాకుండా దివ్య గారికి భరణి గారు ఒకవేళ బిర్యానీ పెడితే నువ్వు ఫీల్ అవుతావా ఫీల్ అవ్వా అని అడిగేసరికి, అబ్బే నేను పెద్ద ఫీల్ అవ్వనంటే ఎక్కువ చెప్పకు, వెంటనే ఫీల్ అయిపోతావా అంటే అవును ఫీల్ అయ్యాను. ఆ రోజు తను తీసుకున్న డెసిషన్ నాకు చాలా ఇబ్బంది అనిపించి నేను అందుకే రీతితో మాట్లాడాలని అనిపించట్లేదు తనుజ అంటూ తనుజాకి చెప్పాడు పవన్ కళ్యాణ్. అయితే తనుజ రీతు రీతు కోసం ఏం చెప్పిందంటే చాలా కూల్గా, రీతు చిన్న పిల్ల కాదు, కానీ ఆమె లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది. ఆమె లోపల బయట ఒకేలా ఉంటుంది. ఆ డిసిషన్ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకుంది అంటూ రీతు వైపు నుంచి క్లియర్ చేసింది. ఇక చివరగా తనుజ రీతు, పవన్ ఇద్దరినీ పిలిపించి కూర్చోబెట్టి, ఈ హౌస్లో ఎన్ని రోజులు ఉంటామో ఎవరికీ తెలీదు, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండండి, గొడవ అయితే వెంటనే క్లియర్ చేసుకోండి అంటూ కౌన్సెలర్లా మాట్లాడింది. దీంతో పవన్ కళ్యాణ్ కూడా సాఫ్ట్ అవుతూ రీతుతో మాట్లాడేందుకు ఒప్పుకున్నాడు. మొత్తానికి ఈ ఎపిసోడ్లో తనుజ తన గుడ్ హార్ట్, మేచ్యూరిటీని మరోసారి ప్రూవ్ చేసింది. అందరూ మనకెందుకు అనుకుంటున్నా ఆమె మాత్రం ఇద్దరి మధ్య మధ్యవర్తిగా నిలిచి సమస్యను సాల్వ్ చేసింది. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్తోనే ఉండండి.